Everyone, welcome back to my new vlog. So ఇవాళ వీడియో చాలా బాగుంటుంది, ఒక సర్ప్రైజ్ కూడా ఉంది వీడియోలో. ఫస్ట్ అయితే టీ తాగెత్తున్నాం. ఇంకా ఇప్పుడైతే మా రుద్రసేన వద్ద ఇక దుర్గమాత దగ్గర శారీస్ వేలం పాట ఉంది, చూద్దాం. టీ తాగేసి వెళ్దాం. దీనికంటే ముందు ఒక ఇంపార్టెంట్ విషయం కూడా షేర్ చేస్తా, వీడియోలో వెళ్తూ వెళ్తూ షేర్ చేస్తానులేండి. లక్కీ తల్లి టీవీ చూస్తుంది, ధీరజ్ ఏమో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉండిపోయింది, లక్కీ వాడ కూర్చుంది. అస్సలు లక్కీ గాడు టార్చర్ మామూలుగా కాదు. నిజానికి మార్నింగ్ ఏమో మా మరిది వాళ్ళ ఇంటికి వెళ్దాం, తండాకి వెళ్దాం అని చెప్పేసి నేను రెడీ అయినా. అయితే వెళ్తూ వెళ్తూ కొంచెం ఒక మా ఇల్లు దాటి వెళ్ళాము. ఇంకా లక్కీ ఫుల్ చికాకు చికాకు చేస్తుంది, అరుపులు ఇదంతా భరించలేక మా ఆయనతో ఇక డిసైడ్ అయిపోయినా, నేను అస్సలకి రాను, నాతోని కాదు ఆ కొట్టుడు. 2 డేస్ నుంచి లెఫ్ట్ సైడ్ కూర్చొని నేను లక్కీకి రైట్ సైడ్లో కూర్చుంటా, నాకేమో లెఫ్ట్ సైడ్ అవుతుంది కాబట్టి ఈ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అంతా చేయి పెయిన్, కొట్టి కొరకడము ఇదంతా చేస్తుంది కదా, ఇంకా అస్సలు మామూలుగా లేదు. ఇంకా అందుకని అంత దూరం వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేసిన అన్నమాట. ప్రశాంతంగా ఉంది, వెళ్తే మాత్రం టార్చర్ అయిపోతుండే అసలు. సో అందుకనే ఫస్ట్ టీ తాగేసినాక మాట్లాడదాం ఇక.
అండ్ ఇంకా ముందు రోజు వచ్చేసి దసరా అండి. దసరాకైతే చెప్పాను కదా లాస్ట్ వీడియో, వితిన్ 24 అవర్స్‌లో అయితే ఇంటికి వచ్చేసిన. ఇది వచ్చేసి ఇంకా వెళ్దాము నెక్స్ట్ డే, అంటే దసరా నెక్స్ట్ డే అన్నమాట. మా మరిది వాళ్ళకి ఇంటికి వెళ్దామని రెడీ అయితే ఇంకా అక్కడ వరకు వెళ్ళి రిటర్న్ అయితే వచ్చేసిన. ఇంకా పడుకుంటుందేమో అని చెప్పేసి లోపల తీసుకొచ్చిన అన్నమాట. అబ్బా మామూలు టార్చర్ కాదు, డే అండ్ నైట్ అయితే సంపుకో తింటుంది లక్కీ తల్లి, అంత హైపర్ అయిపోయింది. ఇంకా కాసేపు లక్కీ తల్లిని ఇంకా వాళ్ళ నాన్న వచ్చిండనమాట ఇంట్లో, ఇంకా రిలాక్స్ చేపించి నేను కిందనే ఇంటి ముందర ఉన్న దుర్గామాత దగ్గరికి అయితే వచ్చేసిన. దుర్గామాతను ఆల్రెడీ కదిలిచ్చేసిర్రు. మొత్తానికైతే అమ్మవారి దగ్గర ఉన్న శారీస్ అయితే వేలం పాట పాడబోతున్నా అంటే ఇంకా చూద్దాంలే ఏంది మనం కూడా ఒకటి ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా ఇక్కడికైతే వచ్చేసిన. ఇంకా ఫైనల్గా నేను ఇంకా చూస్తా ఉండి ఏదో ఒకటి తీసుకుందాంలే అనుకున్నాను, కానీ పెద్దగా కాంపిటీషన్ కూడా ఏది లేదు. సో అమ్మవారికి ఒడిబియ్యం పోసినవి, అమ్మవారికి కట్టించిన చీరలు అన్నీ 1000 పై వరకు అలా ఉన్నాయి. 1000 1500 వరకు రేట్లు ఉండే అన్నమాట. వన్ బై వన్ అయితే ఇలా వేలం పాట పాడుతూ ఉన్నారు. సో బట్ ఏదైనా కానీ చాలా బాగా అనిపించింది. నేనైతే అమ్మవారి గుర్తుగా ఏదో ఒక శారీ తీసుకోవాలని చెప్పేసి డిసైడ్ అయిపోయాను అన్నమాట. ఎందుకంటే నేను కూడా నెక్స్ట్ ఇయర్ వరకు ఇక్కడ ఉంటానో ఉండనో కూడా తెలియదు కాబట్టి గుర్తుగా ఒక శారీ తీసుకుందామని చెప్పేసి అయితే ఫైనల్గా ఒకటి తీసుకుందామని కిందికైతే వెళ్ళాను అన్నమాట. నాకు అసలు ఇంట్లో మనశ్శాంతే లేదండి. లక్కి తల్లితోని నాకు మీకు కొంచెం కొంచెం అక్కడక్కడ కొంచెం చూపించాను, కానీ టార్చర్ మామూలుగా లేదు అసలు. కొన్ని కొన్నిసార్లు అయితే చంపాలా? చావాలా? అన్న సిచ్యువేషన్ అయిపోయిందన్నమాట. ఎందుకో అసలు నాకు కూడా పేషెన్స్ ఎక్కువ ఉండట్లేదు ఈ మధ్య. ఏం చెప్తాం, 1, 2 రోజులంటే సర్లే అని ఊరుకుంటాం గానీ, ప్రతి 15 రోజులకు ఒకసారి నాకు టార్చర్ పెడుతూనే ఉంది. ఏం చేస్తాం? ఇంకొకసారి ఇలా కోలుకొని ఒక పట్టు మన ఒక 10 రోజులు హ్యాపీగా ఉంటామో లేదో, నెక్స్ట్ మళ్ళీ ఇలా స్టార్ట్ చేస్తా ఉంటే ఎవరికైనా అలా అనిపిస్తుంది కదండీ! ఇంకేం చేస్తాం, ఇంకా నా సిచ్యువేషన్ అస్సలు బాగాలేదు. ఇంక అందుకని చెప్పేసి కాసేపు ఇగ ఇలాగా అందరితోని కలిసి కాలనీ కాలనీ వాళ్ళతోని కాసేపు అలా కూర్చొని, ఇంకా కాసేపు అయితే ఇలా కబుర్లు చెప్పుకుంటూ కొన్ని శారీస్ చూసుకుంటూ అలా కొంచెం అయితే టైమ్ స్పెండ్ చేద్దామని కిందికైతే వచ్చిన. అందరూ అడుగుతున్నారు, ఏంటి రజిత ఈ మధ్య నువ్వు అసలు దుర్గామాత దగ్గర ఈ సంవత్సరం అసలు కనిపించలేదు, అసలు రావట్లేదా, ఇక్కడ ఉన్నావా లేవా అని చెప్పేసి. పైగా ఇంకొంతమంది కొత్తింటికి షిఫ్ట్ అయిపోయినాము అనుకుంటున్నాం అని చెప్పేసి ఇంకొంతమంది ఇలాగా. బట్ నాకు అసలు ఈ సంవత్సరం నాకు దుర్గామాత దగ్గర వెళ్ళాలని అసలు ఈ లక్కీ తల్లి గోల వల్ల నేను అసలు ఎక్కడికి వెళ్ళలేకపోయినా. మొత్తానికి మొత్తం ఈ తిరుగు ఇది మొత్తం మెంటల్ టార్చర్ అయిపోతుంది నాకైతే. ఇంక అందుకనే దుర్గామాత దగ్గర జస్ట్ ఒక్కరోజు పూజ సెకండ్ డేనే వెళ్ళాను అనుకుంటాను. అది కూడా ఈవినింగ్ టైంలో కాసేపు వెళ్ళాను. అంతేగాని ఈ దాండి ఆడడం కానీ అలాంటిది ఈ సంవత్సరం ఏది వేటిలోనూ నేను పార్టిసిపేట్ చేయలేదు. అంత అసలు నాకు ఇంట్లో మనశ్శాంతి లేకుండా అయిపోయింది. ఇంట్లో ఏదైనా ప్రశాంతత ఉంటేనే కదండి ఏదైనా చేయగలుగుతాము. అలాంటి సిచ్యువేషన్ లేనప్పుడు ఎన్ని చేసినా ఏం లాభం చెప్పండి. ఇంకా అందుకనే పెద్దగా రిస్క్ అయితే అసలు తీసుకోలేదు. ఇంట్లోనే అప్పటికే అంతా ఇల్లంతా అప్సెట్ అప్సెట్ అయిపోయింది. ఈ ఆలోచన, ఈ లక్కీ వల్ల గోలి వల్ల అసలు నాకు మొత్తం ఫుల్ అప్సెట్ అయిపోయినా. ఇంకేం చేస్తాం, ఇంకా ఏం చేయలేను, మన చేతిలో ఏముంది చెప్పండి. ఇంక అందుకనే కాసేపు అది అరవడము, నేను అరవడము దాంతోనే సరిపోయింది. ఇలా కాలనీ ఫ్రెండ్స్ అందరూ కూర్చొని ఇలా శారీస్ అయితే తీసుకునే వాళ్ళు తీసుకుంటూనే ఉన్నారు. ఇంకా వాళ్ళే ఆల్రెడీ కమిటీ వాళ్ళే కొంత రేట్ అనేది ఫిక్స్ చేశారన్నమాట. ఆ రేట్ పైన వాళ్ళ స్టార్టింగ్ రేట్ చెప్తే స్టార్టింగ్ ఇంకా 150 నుంచి 100 నుంచి రేట్ అయితే స్టార్ట్ అన్నమాట. దాని ప్రకారం వేలంపాట అయితే సాగుతూ ఉంది. శారీని ఒక్కొక్క శారీని బట్టి వాటి క్వాలిటీని బట్టి శారీ ప్రైస్ కూడా అన్నమాట. మొత్తానికైతే ఇలాగ కాసేపు అలా అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ, నేను ఇంతకు ఏ శారీ తీసుకున్నాను, నా శారీ కాస్ట్ వచ్చేసి ఎంత పడిందో కూడా చెప్తాను. నేను కూడా ఒక శారీ తీసుకున్నాను. ఓవరాల్గా శారీ ప్రైస్ వచ్చేసి వాళ్ళు 150 అంటే నేను 160కి ఒక శారీ తీసుకున్నాను అన్నమాట. ఏదో అమ్మవారికి గుర్తుగా ఉండాలని చెప్పేసి ఒక శారీ అయితే నేను తీసుకున్నాను.
ఏ లూసి ఎటు తిరుగుతున్నావు?
160 రూపాయలకు రజిత గారు చీరను వేలంలో దక్కించుకోవడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాను. రుద్రసేన ఆధ్వర్యంలో వేలంపాట చీర వేలంపాట వేయడం జరుగుతుంది. కార్యక్రమంలో భాగంగా చీర ఖరీదు 250 రూపాయలు.
వేలంపాట కార్యక్రమంలో భాగంగా రుద్రసేన వారి పాట 250 రూపాయలు.
నాకు అర్థమైతలేదు. ఓళ్ళు అవును, అదే డ్రెస్ వేసుకుంది, మంచిగా ఉంది.
250 రూపాయలు రుద్రసేన వారి పాట.
వేసినావా? అవునా, దానికి వస్తుంది, అది భక్తి ఉంది కదా. ఇదేమో లడ్డు లడ్డు ఉంది, ఆయన మంచి. దీని చెవులకు ఎంత ఇబ్బంది అయింది తెలుసా అని నేను మంచిగా ఆయిల్ పెట్టి మంచిగా కాటన్తో క్లీన్ చేసి పుల్లలు పెట్టిన వేప పుల్లలు తెలుసా. తీయకు పుల్లలు తీయకు, వేప పుల్లలు యాంటీసెప్టిక్ మంచిగా తొందరగా.
250 రూపాయలు రుద్రసేన వారి పాట. దీక్షిత్ గారి పాట 260 రూపాయలు.
నేను ఇట్లా గట్టిగా కొట్టినట్టున్నది, సీఎం ముంగట పెట్టినట్టుంది.
260 రూపాయలు.
అండ్ ఇంకా చూసారు కదా, ఫైనల్‌గా అయితే ఒక శారీ అయితే తీసుకున్నాను. ఇంకా శారీ వేలంపాట అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో అయితే ఇంకా అమ్మవారిని అయితే కదిలిచ్చేసి అమ్మవారిని అయితే ఇంకా ట్రాక్టర్‌లోకి ఎక్కిచ్చేసారనమాట. బట్ ఎనీవేస్ అండి, చాలా చాలా బాధ అంతే నాకు అనిపిస్తుంది ఎవ్రీ ఇయర్ కూడా. వినాయక చవితి కంటే ఈ దుర్గా నవరాత్రులు అంటే నాకు కొంచెం బాధగానే అనిపిస్తుంది. ఎంతమంది అండి ఈ 13, 14 డేస్ ఈ పిల్లలంతా గోల గోల, ఇంకా వాళ్ళ కమిటీ మెంబర్స్ అంతా కూడా గోల గోల, ఇలా ఎంత ఎంటర్టైన్మెంట్ కనిపిస్తుంది, చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వినాయక చవితికి అంత పెద్ద ఎంటర్టైన్ అనిపించదు, కానీ నవరాత్రులు అయితే సూపర్గా ఉంటుంది అసలు ఇంటి ముందర. ఈసారి కొంచెం సెటప్ కూడా కొంచెం డిఫరెంట్గా చాలా బాగా వేసిరన్నమాట. వెంకటేశ్వర స్వామి లాగా అలా సెటప్ సూపర్గా ఉండింది. సో మొత్తానికైతే ఇక్కడ నుంచి ఇంకా అమ్మవారి ర్యాలీ అయితే స్టార్ట్ అయిపోయిందన్నమాట. ఊరేగింపు స్టార్ట్ అయిపోయింది. బట్ ఎనీవేస్ చెప్తున్నాను కదా, నేను బాగా మాట్లాడుతున్నాను. మీకు ఎంత అంటే ఆ 9 రోజులు ఎంత హ్యాపీగా ఎంత అల్లరి గోల గోల సూపర్గా పూజలు ఇదంతా కుంకుమ పూజ కూడా నేను ఈసారి అసలు వెళ్ళలేదు చెప్పాను కదా, అలా ఉంది నా సిచ్యువేషన్. బట్ ఎనీవేస్ ఏం చేస్తాం, అమ్మవారి దయ ఉంటే మనం ఎవ్వరు ఎక్కడున్నా కానీ మనకు గుర్తుంటారు, ఎక్కడున్నా కానీ అమ్మవారి బ్లెస్సింగ్స్ అయితే ఉండాలి. ఇంకంతే. సో మొత్తానికైతే అమ్మవారు అలా కదిలి వెళ్ళిపోతుంటే ఎంత చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. సో ఈసారి అయితే నవరాత్రులకు పెద్దగా నేను పార్టిసిపేట్ చేయలేదు, కానీ ఇంటి దగ్గర నుంచి డైలీ నేను పైనుంచి చూస్తూనే ఉన్నాను అన్నమాట. అమ్మవారిని డైలీ నేను దర్శనం చేసుకుంటాను నాకైతే. ఓవరాల్గా లక్కీ గాని గోల ఇది, ఇంకా ఈ గోల ఇదంతా జరుగుతుంది. ఎనీవేస్ అమ్మవారు అయితే ఇలా కదిలిచ్చి కదిలి వెళ్ళిపోతుంది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంటి పిల్లలు కూడా ఎంత బాగా అనిపించింది. మన పిల్లలు
ఈసారి డైలాగ్
ఈసారి డైలాగ్ ఈరోజు ఇదైతే దసరా రోజు అమ్మవారి దర్శనం అయ్యే వరకు నేను ఇళ్ళలో కామెంట్ చేస్తాను. ఏం చేస్తాం, ఇలాంటి సిచ్యువేషన్ అలా చూస్తుంది మనకి. ఇక్కడ ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోయినా కానీ చూడడానికి వాళ్ళు సిచ్యువేషన్ అంతా అలా అలా అయిపోతుంది మనకు.
ఇక్కడ మంచిగా ఉంది. 24 అవర్స్ అయితే కామారెడ్డిలో దసరా రోజు ఫస్ట్ టైం అయితే రావడము. అలాగా నెక్స్ట్ డే అయినా మా మరిది వాళ్ళ ఇంటికి వెళ్దాం అన్నట్టు అంత దూరం వెళ్ళి మళ్ళీ రిటర్న్ దర్శనం చేసుకోవడానికి ఏం చేస్తాం మరి, ఏం చేయలేం కదా! తర్వాత జరిగింది. అసలు మా మరిది వాళ్ళ ఇంటికి వెళ్ళకపోవడమే చాలా మంచిగా అనిపించింది. ఏది జరిగినా మన మంచికే అన్నట్టు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా చేస్తే అసలు ఆ బాధ మాటల్లో చెప్పుకోలేము. జనాలు చూసేవాళ్ళు, వీళ్ళకి తిండి దొరకదా, ఇంత అల్లరి చేసే పిల్లలు అక్కడ ఇక్కడ తిప్పుకొని తిరుగుతున్నారని చెప్పేసి అంటారని కూడా తర్వాత ఆలోచన వచ్చింది. మేబీ దానివల్ల నేను రిటర్న్ వచ్చేసినా కావచ్చు. కొన్నిసార్లు అనిపిస్తుంది కదా, ఏది జరిగినా మన మంచికి అనిపిస్తుంది కదా, సేమ్ యాజ్ it ఈస్గా ఏది జరిగినా మన మంచికి అనే ఫీలింగ్ నాకు కూడా అనిపిస్తుంది అప్పుడప్పుడు. సో అలా జరిగిపోయింది ఈ సంవత్సరం మా దసరా. మామూలుగా కాదు, బీభత్సవంగా అనుకోని సంఘటనలు అన్నీ జరిగినాయి అన్నమాట. మనం అనుకుంటే కూడా ఇన్ని సంఘటనలు జరగవేమో, లక్కీ తల్లి ద్వారా అన్ని సంఘటనలు అయితే జరిగిపోయినాయి. ఓకే, ఏది జరిగినా మన మంచిగా అన్నట్టు మూవ్ ఆన్ అయిపోవడం తప్పితే ఏం చేయలేము. ఇంకా ఈవినింగ్ టైంలో స్నాక్స్లాగా అయితే ఇదిగో కొంచెము టీ పెట్టేసి ఒక పక్కన, మరో పక్కన అయితే స్టవ్ పైన అయితే మక్క కంకులు కాల్చుకొని నేను మా వారు లక్కీ ముగ్గురం అయితే స్నాక్స్ అయితే కంప్లీట్ చేసినాం.
మక్క కంకులు మంచిగా ఓల్చేసి మంచి ఇలా మనకు కొంచెం కాల్చుకోవడానికి ఇక్కడ ఉండదు కాబట్టి ఇలా కాల్చుకొని ప్యాన్ పైన ఇలా గిన్నెలో కొంచెం వాటర్లో సాల్ట్ యాడ్ చేసుకొని తింటే ఇంకా మస్తు ఉంటుంది. వేడివేడిగా తినాలి, చల్లారితే మళ్ళీ గట్టిగా అయిపోతుంది, ఇది అసలు నమ్మలేము.
ఎక్కడిరా మక్కలు?
మన ఊరికి మానలకి వెళ్ళి తీసుకొచ్చినాయి. మానలకి నేను వారం రోజులకు సరిపడా బ్యాగ్ చదువుకొని పోయి 24 అవర్స్లో నన్ను కామారెడ్డి దొరకచ్చి వీళ్ళు. నా బాధ,
రేపు కూడా 5 అవర్స్లో నీకు ఆడ పంపి నేను ధన్మన్ మళ్ళీ కామెడీకి రావాల్సిందే.
నా పరిస్థితి ఇట్లా చేసిర్రు వీళ్ళు. లక్కీగాడు అస్సలు ఎట్లా దారుణం ఉందంటే కుక్క బతుకు కుక్క అన్న మంచిగా ఎంజాయ్ చేస్తున్నా ఓరియో లూసి ఇంకట్లుంది నా సిచ్యువేషన్. వంట చేయాలి ఫస్ట్, తిన్నాక వేడివేడిగా అయిపోయింది.